మర్రిపాడు మండలం పొంగూరులో వినాయకుని నిమజ్జనంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గణేష్ నిమజ్జనం ఊరేగింపులో కులాల చిచ్చు రగిలింది. దళితులు చేపట్టిన వినాయకుడి నిమజ్జన ఊరేగింపు గ్రామంలోకి రాకూడదని అగ్రవర్ణ కులాలు ఆంక్షలు పెట్టాయి. నిమజ్జనం గ్రామంలోకి వెళ్లకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. నిమజ్జన సమయంలో గ్రామంలో ఊరేగింపు లేకుండానే పోలీసులు దగ్గరుండి తరలించారు. దళితులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
ఉండు మాట్లాడు మాట్లాడు. ఏ సార్ మమ్మల్ని ఆపేది ఏంది సార్? తగ్గులం కాబట్టి అటు ఊళ్ళో దానికి పోయేది, అటు ఊళ్ళో చేసుకుంటాం. ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇట్టే పోతున్నాం.
తప్పు కాదు, చెప్పేది వినాలమ్మా. అమ్మా అమ్మా మేము
మర్రిపాడు మండలం పొంగూరులో వినాయకుని నిమజ్జనంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గణేష్ నిమజ్జనం ఊరేగింపులో కులాల చిచ్చు రగిలింది. దళితులు చేపట్టిన వినాయకుడి నిమజ్జన ఊరేగింపు గ్రామంలోకి రాకూడదని అగ్రవర్ణ కులాలు ఆంక్షలు పెట్టాయి. నిమజ్జనం గ్రామంలోకి వెళ్లకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. నిమజ్జన సమయంలో గ్రామంలో ఊరేగింపు లేకుండానే పోలీసులు దగ్గరుండి తరలించారు. దళితులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
నీవేం తప్పు చేయాలి, నువ్వు పండగ చేసుకున్నావు బానే ఉంది, అర్థమైందా? ఇవన్నీ మాట్లాడ.
మీరు చెప్పేదాకా మీరు చెప్ కనుక్కొని చెప్తాను.
ఏం పేరు నీ పేరు? చిన్న పెంచలియా? పది మంది పక్కన కూర్చొని మిగతా వాళ్ళు పంపి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.